అండి బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి సాటర్డే బ్లాగ్. ఈరోజు అత్త మామ ఎవరు లేరు. నేను మా హస్బెండ్ మా పిల్లలు ఉన్నాం. మా హస్బెండ్ కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి ఇంట్లోనే ఉన్నారు. ఇంక మార్నింగ్ అయితే మా మావయ్య క్యారేజ్ ఉంది కదా, ఇంకా రైస్ అయితే పెట్టేద్దామని చెప్పి బియ్యాన్ని అయితే మొత్తం చెనుక్కున్నాయి, కడుక్కుంటున్నాను. మార్నింగ్ క్యారేజ్ అయిపోతే ఓ తలనొప్పి పోతుందండి బాబు నాకైతే మెయిన్. ఇంకా పెద్దోడు స్కూల్కి వెళ్తే ఇంకా ఎంత బిజీ అయిపోతుందో morningroutine అయితే ముందే టెన్షన్ వస్తుంది. ఫుల్ అయితే కోల్డ్ చేసింది. ఎందుకంటే అసలు మంచులో కూడా పెద్దగా తిరగను, కానీ నేను చెవిలో కాటన్ పెట్టుకోకపోవడం అని అయితే అంటున్నారు. సర్లే అని చెప్పి ఇంక పెట్టుకోవడం కూడా స్టార్ట్ చేసేసాను. ఇంక మార్నింగే సన్ వస్తే అదో పెద్ద ఆనందం అండి. రోజు ఎప్పుడు వస్తుందో ఎప్పటికి వస్తుందో అని వెయిట్ చేస్తున్నాను. ఇంక ఈరోజైతే కొంచెం లేటే అయ్యింది, లేట్గానే లేచాను. లేచేసరికి సెవెన్ అలా అయిపోయిందనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నా. ఈసారి నాన నానకుండానే పెట్టేశాను. ఖచ్చితంగా ఉప్పు అయితే ఉండాలి, సాల్ట్ అయిపోతే మాత్రం మా ఇంట్లో వాళ్ళు తినరు. నేను మా హస్బెండ్ అయితే తినేస్తాం, మాకు పెద్ద పాటింపులు ఏమి ఉండవు అనమాట. టేస్ట్ ఏం తెలీదు పెద్దగా. ఇంకా కర్రీ ఏం చేయాలని థింక్ చేస్తున్నాను. ముందైతే గోరువెచ్చని వాటర్ అయితే తాగడం అలవాటు చేసుకున్నాను. సో మీకు కూడా తెలుస్తుంది కదా తాగితే మంచిదని చెప్పి అయితే మీకు కూడా చూపిస్తున్నాను. మార్నింగ్ ఈ చిన్న బాటిల్తో గోరువెచ్చని వాటర్ అయితే తాగేస్తా. ముందు రోజు నైట్ అయితే డ్యూటీ నుంచి వచ్చినప్పుడు మా ఆయన అయితే స్నాక్స్ తీసుకొచ్చాడు పెద్దోడి కోసం అని చెప్పి. ఇంకా వాడు లేవక ముందు ఇవి ఎక్కడైనా స్టోర్ చేసేస్తా, ఎందుకంటే వాడు చూస్తే మాత్రం అన్నీ అయ్యే వరకు అయితే ఒప్పుకోడు. ఇంకా కర్రీ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాడు ఇంకోవైపు. నా టెన్షన్ ఏంటంటే క్యారేజ్ టైం టు టైం అయితే ఇచ్చేయాలి అని చెప్పి, లేకుంటే నా ఒక్క దానివల్ల వెయిట్ చేస్తారు అందరూ. సో అందుకు కర్రీ అయితే ఈరోజు టమాటా ఆనియన్ కర్రీ అయితే చేస్తున్నాను. బాగా కుదిరిందనమాట కూర. ఇంకా రైస్ కూడా ఒకవైపు అయిపోతుంది. నాకేంటంటే రైస్ ఇక్కడ అట్టెసరు పెడతారు, మా ఇంటి దగ్గర అయితే మామూలుగా గంజి తీస్తారు. ఒక్కొక్కసారి భయం అవుతుంది, వాటర్ ఎక్కువ వేసానేమో తక్కువ వేసానేమో అని చెప్పి. మా హస్బెండ్ అయితే మా పెద్దోడు బయటకు వెళ్ళిపోయిండని చెప్తే తీసుకురావడానికి పోతుండు. ఎన్నిసార్లు చెప్పిన వాడైతే వినట్లేదండి బాబు, తిరుగుతూనే ఉంటున్నాడు. ఇంక ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు ఆడతారులే అని కొంచెం వదిలేద్దామా అనుకుంటే తర్వాత ఏమో డాగ్స్ అవి ఉంటాయి కదా, ఎందుకు మనం కేర్లెస్గా చూసినట్టు అనుకుంటారు అందరూ అని చెప్పి అదో భయం. ఇంకా కెమెరామ్యాన్ వచ్చేసి మా అబ్బాయి, మా అక్క వాళ్ళ పాప అను బాబు అనమాట. ఇంక వాడు తీస్తున్నాడు. ఇంక నేను ఎక్కడ పోతున్నా ఏం చేస్తున్నా తీస్తూనే ఉంటాడు. కొంచెం వాటర్ అయితే ఎక్కువైంది, కొంచెం గంజి తీసుకుందాంలే తాగితే మంచిది కదా అని చెప్పి అయితే తీసుకున్నాను. కొంచెమే తీసాను, ఆ కొంచెమే తాగాను కూడా. ఇంకైతే గంజి తీసేసా. మామూలుగా అయితే మా అత్తయ్య ఉంటే రోజు తీసి ఆమె తాగిద్ది, లేకపోతే నేను వాటర్ ఎక్కువైతే మాత్రమే తీస్తాను. ఈ రెండిట్లో ఏ రైస్ అయితే మంచిదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు తెలిస్తే.
యూట్యూబ్లో రెగ్యులర్గా పెడదాం అనుకుంటాను కానీ పిల్లలతో అవ్వట్లేదు. ఈసారైనా కంటిన్యూ చేయాలి. మా చిన్నోడైతే వాళ్ళ అక్కతో ఆడుతున్నాడు. వీరి దగ్గర ఎవరొకరు లేకపోతే నా టెన్షన్ టెన్షన్గానే అయితే పనులు. ఎవరొకరు ఉంటే ఓకే, వాళ్ళు చూసుకుంటున్నారు కదా అని అయితే ఉంటాను. అయినా సరే పసాలు తిరుగుతూనే ఉంటా. ఇంకా గిన్నెలు అయితే తోమేద్దామని చెప్పి అంట్లన్నీ అయితే సదురుతున్నాను. ఈరోజైతే ఇడ్లీ పిండి అయితే ముందు రోజు పట్టాను, కానీ ఇడ్లీ పెట్టాలంటే అవన్నీ రుద్దాలని చెప్పి ముందే నాకు ఇంకా తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. సో అందుకని చెప్పి ఊతప్పలాగా వేసేద్దాంలే అనుకున్నాను. ఇంకా గిన్నెలన్నీ అయితే స్టాండ్లో వేసుకుంటున్నాను. ఈరోజు మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారు కాబట్టి కొంచెం పిల్లలతో అంతేం అనిపించలేదు ఇబ్బంది. కర్రీలో అయితే కారం వేస్తున్నాను. ఏంటో ఈ మధ్య నేను చేసిన కర్రీస్ అన్నీ బాగా వచ్చేస్తున్నాయి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవి మొన్న మీషోలో తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. మొత్తం సిక్స్టీన్ అయితే వచ్చాయి. నా దగ్గర ఉన్నవన్నీ అయితే నింపేశాను. ఇంకా కొన్ని సరిపోతే నా దగ్గర ఉన్న పాత వాటిలో. ఇవైతే వేస్ట్ డబ్బాలు, ఇవన్నీ చూసి ఎవరికైనా కావాలంటే ఇచ్చేస్తా, లేకపోతే పడేస్తా. ఫైనల్లీ క్యారేజ్ అయితే కట్టేశాను. ఇంకా అంతలోపు ఫీడింగ్ ఇచ్చి చిన్నోని కూడా పడుకోబెట్టేశాను. పిల్లలు పడుకున్నప్పుడు పని చేసుకుందాం అనుకుంటాం కానీ ఆ టైంలోనే వాళ్ళు లేస్తారు. మా అబ్బాయి అయితే మరీ కోడి నిద్రండి బాబు. నేను అంట్లు తోముదామని వేసుకునే గ్యాప్లో కంప్లీట్ అయ్యేసరికి టూ త్రీ టైమ్స్ లేస్తాడనమాట. అని అర్థం చేసుకోండి మీరే. కోళ్ళు భలే అరుస్తున్నాయి కదా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు. ఇంక ఇడ్లీ పెట్టలేను నేను అంటే నీకు నచ్చింది చేసే అనేది చెప్పిండు మా హస్బెండ్. సో నాకు మా అక్క వాళ్ళ బాబుకి, నెక్స్ట్ మా పెద్దోడికి అయితే ఊతప్పలాగా అయితే వేస్తున్నాను ఆనియన్స్ వేసి. బాగుండిద్ది ఇలా చేసుకుంటే. ఇంకా చట్నీ అయితే ఏం చేస్తావులే, కర్రీ ఉంది కదా కర్రీ తినేద్దాంలే ఇందులో వేసుకుని బాగుండిద్ది అని చెప్పి చెప్పిండు మా హస్బెండ్. నాకు పని తప్పిందిలే బాబు అనుకున్నాను నేనైతే. ఫైనల్ నేను తిన్నప్పటికైతే టెన్ అయిపోయింది. మా చెల్లి ఫోన్ చేసి నువ్వు ఈ టైంకి తింటే నీకు కళ్ళు తిరగవా, అది కాదా ఇది కాదా అని తిడుతుంది. ఈ మాట ఎందుకు వచ్చిందంటే టూ డేస్ బ్యాక్ అనమాట. నేను సడన్గా అప్పటి వరకు బాగానే ఉన్నాను. సడన్గా మా అత్తమ్మ బట్టలు తీసుకుని వాక్కి వెళ్ళింది, మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళిండు. జస్ట్ మా అత్తమ్మ ఇంక ఇల్లు దాటి ఒక లైన్ వెళ్ళింది అనే టైంకి నేను కళ్ళు తిరిగి పడ్డాను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ మా హస్బెండ్ అయితే జాంకాయలు కోస్తున్నాడు, నేను కోయమంటున్నా అని చెప్పి, లేకపోతే అన్ని కోతులు కోస్తున్నాయి, ఇలా పిల్లలు కోసుకుని వెళ్ళిపోతున్నారు. అందుకని చెప్పి తినాలనిపించి నేను కోపించుకున్నాను ఈరోజు. అయితే ఆ రోజు కళ్ళు తిరిగి పడిపోయాను అన్నాను కదా, నేను బాబు నా చేతిలో ఉన్నాడు, ఎత్తుకోవడానికి కూడా ప్రెజెంట్ ఎవరు లేరు, స్కూల్కి వెళ్ళిపోయారు, మొత్తం వాక్కి వెళ్ళిపోయింది కదా, ఫోన్ కూడా తీసుకువెళ్ళలేదనమాట. సో ఇంకెంటనే అమ్మమ్మ అనుకుని మా పక్కనే అనమాట మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇల్లు, అక్కడికైతే వెళ్ళాను. వెళ్ళి బాబుని ఇలా ఇచ్చానో లేదో కిందనైతే నేను పడిపోయాను. అంటే నాకు అసలు ఏం జరిగిందో నాకు అర్థం కాలా. కాళ్ళు చేతులు మొత్తం చాలా చల్లగా అయిపోయినాయి, ఫుల్ కూల్ అయిపోయింది అనమాట. కాసేపట్లో నా పిల్లలు చూస్తున్న బాధ అనిపించింది. నా పెద్దోడైతే మాత్రం వచ్చి ఇందాక ఏమైంది ఫీవరా అని చెప్పి ట్యాబ్లెట్ ఇస్తున్నాడు ఉత్తుత్తిగానే.
ఎందుకో నాకైతే హ్యాపీగా అనిపించింది ఆ నొప్పుల్లో కూడా. అసలు కళ్ళు ఇలా కళ్ళు తెరిస్తే గిర్రా తిరుగుతున్నట్టు అయిపోయింది. ఇంక నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి బండిని అయితే క్లీన్ చేస్తున్నారు. మా చిన్నోడికైతే పడుకోబెట్టాను కదా, స్నానం చేసి వాళ్ళు లేచిండనమాట. ఇంక వీడితో ముచ్చట్లు ఆడుతున్నాను నేను ఇక్కడ. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత అయితే నేను పెద్దగా ఫోన్లో అయితే మాట్లాడడం కుదరట్లేదు, మిస్ అవుతున్న ఫీల్ అయితే వస్తుంది. వీళ్ళతో అవ్వట్లేదు. ఇంకా నైట్ టైమే మాట్లాడుతున్నాను ఎక్కువ. ఇక్కడైతే చూడండి మా అక్క వాళ్ళ బాబు పాప అనమాట. ఈరోజు స్కూల్ సెలవు, సెకండ్ సాటర్డే కదా. వీడైతే ఆయిల్ రాస్తున్నాడు. ఇంత ప్రేమగా చూసుకుంటాడని మాత్రం అనుకోకండి, పాపం వీళ్ళని ఎప్పుడు కొడుతూనే ఉంటాడు. నేను ఎంత చెప్పినా వీడు వినట్లేదు. మా మావయ్య వాళ్ళైతే ఈ బన్స్ అమ్ముతారనమాట. వెళ్ళిన ప్రతిసారి మా మావయ్య అయితే ఇస్తారు, మా పెద్ద మావయ్య వాళ్ళు. సో ఇక్కడైతే ఆ కర్రీ వద్దు అని చెప్పిండు మా హస్బెండ్. ఇంకా కర్రీ అయిపోతుంది కదా, అది నువ్వు తినే, లేకపోతే బాబుకి సరిపోదు కదా, నాకైతే ఎగ్ కర్రీ చేయని చెప్పిండు అనమాట. సర్లే అని చెప్పి తన కోసం అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసుకొని స్నాక్స్ అయితే ఇంకా మొత్తం కంటైనర్స్లో ఎత్తాలి అని చెప్పి చూపిస్తున్నా మీకు. ఆ రోజు కళ్ళు తిరిగింది కదా, తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్ళాను. అంటే కంటిన్యూ కంటిన్యూ ఎందుకు చేస్తున్నా అంటే మర్చిపోతున్నా నేను. సో అందుకే హాస్పిటల్కి వెళ్తే బీపీ డౌన్ అయ్యిందమ్మా, నువ్వు టైం టు టైం తినాలి అని అన్నారు. సో మా చెల్లి అయితే నేను లేట్గా తిన్న ప్రతిసారి తిట్టిద్ది, ఏమనంటే ఒకటే అనిద్ది, కళ్ళు తిరిగి పడిపోతావులే, ఏమనంటే కళ్ళు తిరిగి పడిపోతావులే అని అయితే అనిద్ది మా చెల్లి. బాగా మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది మా చెల్లిని, ఎందుకంటే ఎక్కువ మమ్మీ వీళ్ళంత పిల్లలు నాకెంత అటాచ్మెంటో మా చెల్లి అంత అనమాట. సర్లే వైజాగ్ వెళ్తాం కదా, తనతో వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇంకా ఇక్కడైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసి అర్జెంటుగా స్నాక్స్ అయితే సర్దేయాలి, ఎందుకంటే వీడు పదిసార్లు వస్తూనే ఉంటున్నాడు వంటగదికి. ఇందాక బీబీ బీబీ అంటే బిస్కెట్స్ అనమాట. సో అలా అడుగుతున్నాడు. ఇక్కడ ఏంటో కానీ నేను ఏం కర్రీ చేసేసినా బాగా వస్తున్నాయి. బాగా రావడం అనుకుంటా, ఎంత వండినా సరే సరిపోవట్లేదు. ఇంక రోజు డబల్ కర్రీస్ అయితే చేయాల్సి వస్తుంది. ఇక్కడైతే కెమెరామ్యాన్ మా బాబు కదా, వాడు నేనైతే అవి స్టోర్ చేస్తూనే తింటున్నాం కూడా. నెక్స్ట్ మా అత్తమ్మ వాళ్ళది మ్యారేజ్ డే అయితే చేశాను, యానివర్సరీ. వాళ్ళు ఇప్పటికి వచ్చి ఎప్పుడు చేసుకోలేదు. నేను అక్కడ ఉన్నప్పుడు మా అమ్మకి ఎలా చేస్తాను, ఇక్కడ వీళ్ళకి కూడా అలానే చేయాలని చెప్పేసి మిడ్ నైట్ అయితే చేశాను. ఆ వీడియో నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి వాళ్ళ రియాక్షన్ అవి ఎలా ఉన్నాయి ఏంటో మీకే తెలిసిద్ది. ఇక్కడైతే కొన్ని డబ్బాలు ఉంటే ఇవన్నీ ఓపెన్ చేసి పెడితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి కదా అని చెప్పి అయితే కొన్ని ఓపెన్ చేయలేదు. ఈ బిస్కెట్స్ అయితే మా హస్బెండ్ ఉన్నాడు, ఇంకా తింటాడు కదా అని చెప్పి అయితే ఓపెన్ చేసా. కొన్ని వాడి కోసం అయితే డబ్బాలు వేసేసి ప్రెజెంట్ తినడానికైతే తీసాను. మా కెమెరామెన్ మా అబ్బాయి నేనైతే ఇక్కడ ఓపెన్ చేస్తే లాగిస్తాము.
ఇంకా పత్యం అయితే నేను ఉంటున్నాను. ఇప్పటికి కూడా తినకూడదనివి అయితే తినట్లేదు. సిక్స్ మంత్స్ అవుతుంది కదా, తినొచ్చు అనేవి తింటున్నా. ఇవి మనము మావి తీసుకొచ్చారనమాట. అవి బాగుంటాయి, అందులోని హెల్దీ కాబట్టి మా బాబు అయితే అస్సలు తినట్లేదు, అవి ఇంకా అలానే ఉన్నాయి. అక్కడ హోమ్ మేడ్ చేసిన కాజాలు అయితే తీసుకొచ్చిండు మా హస్బెండ్. ఇంకా అవి అయితే ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నా, మళ్ళీ చలికాలంలో ఎందుకులే అని చెప్పి అట్లా. ఇది ఆ రోజు నైట్ అండి, మా హస్బెండ్ అయితే దీనికి ఏబీసీ నేర్పిస్తున్నాడు మా బాబుకి, బాగా రాస్తున్నాడు. ఒకసారి వాడు ఎలా చదువుతున్నాడు కూడా వినేయండి.
ఇది
Banana. Daddy, daddy.
ఆ, ఇది ఇది.
Banana. Apple. Ah.
చదవాల్సిన టైంలో చదువుతారో లేదో తెలియదు కానీ ఏజ్లో చదివితే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇదైతే మా తమ్ముడు తీసిండు, వాడు ఫోన్లోనే ఎలా వచ్చిద్దా ఏందని చెప్పేసి వీడియో అనమాట మా తమ్ముడు. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అంటే కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంటుంది.